Tamil Nadu Kallakurichi కల్తీసారా ఘటనలో మృతుల సంఖ్య 54కు చేరుకుంది. పాండిచ్చేరి, విల్లుపురం, కళ్లకురిచి ఆసుపత్రిలో మరొక 80 మందికి పైగా బాధితులు చికిత్స పొందుతున్నారు. మరొకవైపు నేడు రాష్ట్ర వ్యాప్తంగా ధర్నాలకు పిలుపునిచ్చారు బీజేపీ అధ్యక్షుడు అన్నామలై. అటు కేసు వేగంగా దర్యాప్తు చేస్తోంది సిబిసిఐడి. ఘటనపై నివేదికను ఇవాళ సాయంత్రం ప్రభుత్వానికి అందించే అవకాశం కనిపిస్తోంది. కల్తీసారా విచారణలో విస్తుపోయే నిజాలు వెలుగులోకి వస్తున్నాయి. కరుణాపురంలో కల్తీసారా విక్రయించిన గోవిందరాజ్ ఎలియాస్ కన్నుకుట్టిని పోలీసులు అరెస్ట్ చేశారు. తాను 25 ఏళ్లుగా సారా వ్యాపారం చేస్తున్నట్టుగా ఒప్పుకోవడంతో పోలీసులు ఆశ్చర్యపోయారు. ఇతని ఇల్లు ఉన్నటువంటి ప్రాంతాన్ని సారా అంగడి ప్రాంతమని పిలుస్తూ ఉంటారు. 50 రూపాయల నుంచి 60 రూపాయల వరకు విక్రయించే సారా ప్యాకెట్లను మొదట్లో కరుణాపురం నది ఒడ్డున రహస్యంగా విక్రయిస్తూ వచ్చేవాడు. అనంతరం ఇంటి వద్దే చిన్న గుడిసె వేసుకుని అమ్మడం మొదలుపెట్టాడు. విక్రయాలు రోజు రోజుకు పెరగడంతో మరొక ఇంటిని కూడా అద్దెకు తీసుకున్నాడు. ఈ ప్రాంతంలో ఎక్కువ మంది కూలీలే కావడం, పనులకు వెళ్లొచ్చిన తర్వాత తక్కువ ధరకే సారా లభిస్తూ ఉండటంతో అతని వద్దే ఎక్కువ మంది కొనుగోలు చేసేవారు. అయితే కళ్లకురిచి పోలీస్ స్టేషన్ నుంచి 300 మీటర్ల దూరంలో సారా విక్రయాలు జరుగుతున్నాయి. విక్రయాలపై అనేక సార్లు పోలీసులకు ఫిర్యాదు చేసినా ఎలాంటి చర్యలు తీసుకోలేదని స్థానికులు ఆరోపిస్తున్నారు. విழுపురం జిల్లా మరక్కాణంలో గతేడాది కల్తీ సారా తాగి సుమారు 15 మంది మృతి చెందిన తర్వాత కొద్ది నెలలు కర్ణాపురంలో సారా విక్రయాలను గోవిందరాజ్ నిలిపేశాడు. అనంతరం పోలీసులకు మామూళ్లిచ్చి మళ్లీ తన సోదరుడు దామోదరన్, సోదరి విజయ్తో కలిసి అమ్మకాలు ప్రారంభించాడు. పరిసర ప్రాంతాల్లో తిరునాళ్ల, శుభ అశుభ కార్యాలు జరిగే సమయాల్లో ఆర్డర్ల మేరకు సారా ప్యాకెట్లు తీసుకొచ్చి అమ్మేవాడు. 4 రోజుల కిందట గోవిందరాజ్ మెథనాల్ కలిపినటువంటి కల్తీ సారా ప్యాకెట్లను నది ఒడ్డున విక్రయించగా దాన్ని తాగి సుమారు 50 మంది చనిపోయారు. గోవిందరాజ్, దామోదరన్, విజయ్తో పాటు 10 మందిని పోలీసులు అరెస్ట్ చేసి 900 లీటర్ల కల్తీ సారా స్వాధీనం చేసుకున్నారు. నిన్న కోర్టులో హాజరుపరచగా జులై 5 వరకు 15 రోజుల పాటు రిమాండ్ విధించారు. గోవిందరాజ్ పై సుమారు 70 సారా కేసులున్నట్టుగా తెలుస్తోంది.